హాయ్ ఫ్రెండ్స్, మల్లి చెట్టుకి నేను ఏమేమి వేస్తానో, మల్లి చెట్టుని ఎలా పెంచుకోవాలి ఏమనేది చూపిస్తాను. చూశాను కదా, ఒక చెట్టుని ఆల్రెడీ ఇట్లా చేసి పెట్టేసుకున్నాను. చూడండి మొగ్గలు ఎంత బాగా వచ్చాయో చూడండి. అసలు పూలు కూడా చాలా ఉన్నవి. సమ్మరు స్టార్ట్ కాగతలకే ఇప్పుడు మార్చి కదా, మార్చిలో నుంచే చూడండి, నాకు ఫిబ్రవరి నుంచే స్టార్ట్ చేసేసాను. చిన్న కుంపటైనా ఎంత చెట్టు నిండా మొగ్గలు చూడండి. చూడండి ఆకంతా నేను ఫస్ట్ అది చేసుకున్నాను. రెండు కుంపట్లు ఉన్నాయి కాబట్టి ఒకటే తడవ ఆకైతే తూర్చును, వెంట వెంటనే అన్నీ ఒకే తడవ, అందుకని అది అయిపోయే లోపల ఇది రెడీ చేసేసుకుంటాను ఫస్ట్. ఇదిగోండి ఈ ఆకులన్నీ ముందు కొమ్మలన్నీ కటింగ్ చేసేసాను. ఫస్ట్ అన్నీ కటింగ్ చేసేసుకుంటే మళ్ళీ మనకు బాగా ఇగోండి ఇట్లా ఇగుర్లన్నీ వచ్చేస్తాయి. ఫస్ట్ మనము ఆకులు తెచ్చేసుకున్నాక ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ వరకు వాటర్ కూడా ఇచ్చుకోకూడదు అనమాట. మల్లి చెట్టుకి ఫస్ట్ ఆకులన్నీ తీసేసుకోవాలి. ఈ ఆకులు పడేను, కంపోస్ట్లో వేసేస్తాను మళ్ళీ. చూడండి అవి అయిపోయే లోపల ఇవన్నీ మళ్ళీ మనకి స్టార్ట్ అయిపోతాయి మళ్ళీ మల్లెపూలు. ఇదేంటంటే చిన్న కుంపటి వల్ల ఈ తేప వర్షాకాలం మళ్ళీ మార్చాలి ఇది. ఇంకోండి తర్వాత ఏం చేస్తానంటే ఒక త్రీ డేస్ వాటర్ ఏమి ఇవ్వకండి. నేను మీకు ఇంక వీడియో కోసం చూపిస్తున్నాను. ఇలాగే వదిలేస్తే ఒక మూ రెండో రోజు మూడో రోజు ఫస్ట్ ఇది మొత్తం చెట్టు అంతా ఇలా తీసేసుకుని ఆకు ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగుందో, కంపోస్ట్లో నుంచి వచ్చేసింది కదా చూడండి. తర్వాత కిచెన్ వేస్టేజ్ మొత్తం పచ్చిదే వేసేస్తాను నేను.
మొత్తం ఇలా కప్పేసేస్తాను. మీ దగ్గర కొత్త మట్టి ఉంటే కొత్త మట్టి వేసేసుకోండి. ఇదిగోండి, ఇలా ఇచ్చేస్తాను వాటరింగ్ అంతాను. అది ఫస్ట్ మీకు చెప్తున్నాను. ఒక త్రీ డేస్ తర్వాత ఇలా కంపోస్ట్ ఇచ్చేసుకొని వాటర్ ఇచ్చుకుంటే మళ్ళీ మీకు నేను మళ్ళీ మధ్యలో హార్వెస్టింగ్ చేసేటప్పుడు చూపిస్తాను ఇగుర్లు అనేది ఎంత బాగా వస్తాయో. ఒక రెండు మూడు చెట్లు ఉండేవాళ్ళు ఏంటంటే అన్నీ ఒకే తడవ చేసుకోబాకండి, ఎందుకంటే అన్నీ ఒకే తడవ వస్తాయి. ఇలా చేసుకుంటే ఒక కుంబట్లో అయిపోయి ఇంకొకటి మనకి రెడీ అవుతుంది. మళ్ళీ చెట్టు అనేది నీట్గా కటింగ్లు చేసుకుంటే మన చెట్టు అంతా నిండుగా వస్తుంది అనమాట. ఎట్లా ఉండింది అట్లా ఉంటే చెట్టు అట్లాగే ఉంటుంది. మళ్ళీ చెట్టు అంతా మనకి వస్తాయి కాబట్టి చెట్టు నిండా మళ్ళీ మనకి పూలు రావడం కానీ చేసుకోవచ్చు. ఇలా కంపోస్ట్ ఇచ్చేసాను కదా, మట్టి కూడా ఇంకొంచెం వేయాలి. దీనిపైన మట్టి కప్పేస్తే మనకి నీట్గా ఇలా కంపోస్ట్ వేసేసుకొని ఇట్లా ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఇలా ఉంచేస్తే బాగా మ మల్లె చెట్టుకి కూడా మధ్య మధ్యలో ఎప్పుడైనా మనం ఆ మొక్కలకి ఇచ్చుకునేటప్పుడు ఏమన్నా లిక్విడ్స్ ఇచ్చినా చాలు. ఇలా చేసేసుకున్నాక మళ్ళీ మల్లె చెట్టు పూలు అయిపోయాక మళ్ళీ కటింగ్ చేసేసుకొని ఇలా కంపోస్ట్ ఇచ్చేసామనుకోండి, మనం ఇంకెటువంటి ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. చెప్తున్నాను మీకు ఎంత ఈజీగా గ్రో చేసుకోవచ్చు చిన్న కుంపట్లైనా కూడా. ఆల్రెడీ నేను చూ ఇదిగోండి, నేను చిన్న డబ్బాలోనే పెట్టాను. అసలు చూడండి ఎంత బాగా వచ్చాయి మల్లె మొగ్గలు అనేది. చూడండి, చెట్టు నిండా మల్లె మొగ్గలే, ఎంత బాగా పూసాయో కదా. మల్లె చెట్టుకి ఇంత బాగా పూయాలన్నా కూడా మనం సింపుల్గా అసలు ఇంట్లో ఉన్న వాటితోనే ఖర్చు లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా మల్లెపూలు అనేది ఇంత బాగా పూపించుకోవచ్చు అండి. ఒక రెండు చెట్లు మూడు చెట్లు కానీ పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు మల్లెపూలు అనేటివి ఇట్లా వస్తూనే ఉంటాయి. ఒక చెట్టు అయిపోగానే ఇంకో చెట్టు మనం రెడీ చేసుకోవచ్చు. ఇది స్టార్టింగ్ అయిపోయే లోపల ఆ చెట్టు మనకు వచ్చేస్తుంది అనమాట. ఇది అది అయిపోయే లోపల ఇది చేసుకుంటే మనకి మల్లె చెట్టు అనేది కంపల్సరిగా గార్డెన్లో ఎప్పుడు మనకి సమ్మర్ అయిపోయేదాకా మల్లెపూలు అనేవి పోస్తాయి. నా దగ్గర రెండు రకాల మల్లె, ఇది కొంచెం గుండు మల్లి, అది వచ్చేసి కొంచెం పొడుగు మల్లి, రెండు రకాలు ఉన్నవి. చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చు కదా. మిద్దె పైన కూడా గార్డెన్లో మల్లె చెట్టు ఎంత బాగా పూయించుకోవచ్చు కూడా చూపించాను కదా. చెట్టు నిండా చూడండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.